హాయ్ ఫ్రెండ్స్, ఇది క్యాపిటల్ పార్క్ అనేసి మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, అదే వీడియో ఇది కంటిన్యూషను. కొంచెం ఇన్ఫర్మేషన్ అబౌట్ this park అనమాట. ఈ పార్క్లో మనకి ఖజూర్ చెట్లు కూడా ఉంటాయి అన్నమాట. నేను అది క్లోజప్ తీసుకొస్తున్నాను. ఇది సమ్మర్ కాబట్టి ఎగ్జాక్ట్లీ ఇది పంట కోసే టైం టైప్స్ అనమాట. సో ఇట్లా నెట్ కట్టేసి పెడతారు, ఆ పళ్ళు కింద పడకుండా ఉండాలనేసి. సో మరి ఏదో ఒక మేనేజ్మెంట్ ఉంటుంది అనుకుంటా, వాళ్ళే అదంతా కంట్రోల్ ఉంటుంది, చూస్తారనమాట. ఈ పార్క్ మెయిన్గా వచ్చి ఫ్యామిలీస్, కంప్లీట్గా ఫ్యామిలీసే ఉంటాయి. పిల్లలు అయితే భయంకరంగా ఉంటారు. ఇది రోడ్డు పక్కన అనమాట. ఈ రోడ్డు ఎలాగంటే పార్క్ చుట్టూతా ఫోర్ సైడ్స్ కూడా రోడ్డు ఉంటుంది. మామూలు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ బస్సెస్ అవన్నీ కూడా వెళ్తాయి. దీంట్లో ఒక పెద్ద మాస్క్ కూడా ఉంది. ప్లస్ బాస్కెట్బాల్, రెండు ప్లే ఏరియాస్ ఉన్నాయి. అది కాకుండా చిన్న పిల్లలు ప్లే ఏరియాస్ కూడా, స్వింగ్స్ అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో పేరెంట్స్ వచ్చి పిల్లల్ని అక్కడ వదిలేసి వాళ్ళు వాక్ చేసుకునేది చేసుకుంటారు. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఒక ఈ వాకింగ్ ర్యాంప్ నుంచి నేను నా నడకకి ఒక రౌండ్ వేస్తే ఎగ్జాక్ట్లీ నాకు టెన్ మినిట్స్ పడుతుందండి. సో నేను minimum three to four rounds అయితే వేస్తాను, అంటే థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే నేను వాక్ చేస్తాను. మాకు హ్యూమిడిటీ చాలా అంటే చాలా ఉంది. ఈ ఎండాకాలం యూజువల్లీ అలాగే ఉంటుంది. నిజంగా చెప్తున్నాను కదా, మీరు నమ్మరు, నేను ఆ ఫార్టీ మినిట్స్ వాక్ చేసే లోపల మొత్తం డ్రెస్ అంతా తడిచిపోతుంది. ఇంట్లోకి ఎంటర్ అవ్వడము, స్నానం చేసుకోవడమే, లేకపోతే చాలా కష్టము. మీకు ఒక తెలియని విషయం చెప్పాలి. ఈ పార్క్లో చూస్తున్నారు కదా, ఫుల్ గ్రీనరీ. ఎండాకాలం కూడా ఇంత గ్రీనరీ మెయింటైన్ చేస్తారు. అక్కడ దూరంగా వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి, అంటే వాటర్ కూడా స్టాగ్నెంట్ అయ్యి అని ఉంటుంది. కానీ మీకు ఒక్క దోమ కనిపించదు. సో పార్క్లో పిల్లలు హ్యాపీగా పడుకొని కూడా పొరలాడుకుంటూ ఆడుకుంటారు. మనకి ఈ పార్కులో రెండు పెయిడ్ వాష్రూమ్స్ ఉంటాయి, ప్లస్ పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉంటాయి సెపరేట్ సెపరేట్గా జెంట్స్కి లేడీస్కి. అది కాకుండా ఫుల్ టైమ్ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారనమాట, సెక్యూరిటీ కోసము.